భరోసా ఇచ్చేదెప్పుడు? అసెంబ్లీలో రైతు భరోసా ఊసెత్తని సర్కార్. సభలో చర్చే లేదు, అభిప్రాయ సేకరణ లేదు. మద్యం ప్రియుల మీద ఉన్న భరోసా రైతుల మీద లేదు. ఈడనేమో యాభై లక్షల వరకు టార్గెట్ అని చెప్తున్నారు. మరి రైతుల మీద ఎటుపోయింది? సభలైనప్పుడు రైతుల గురించి ఎందుకు చర్చించ? మొన్నటి వరకు సభలైనాయి కదా. భరోసా ఇచ్చేది ఎప్పుడు? అసెంబ్లీలో రైతు భరోసా ఊసెత్తని సర్కారు. సభలో చర్చే లేదు, అభిప్రాయ సేకరణ లేదు. నాలుగు సమావేశాల తర్వాత రామ్ రామ్. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చేటప్పుడు పెట్టుబడి సాయం కోసం రైతులు ఎదురు చూపులు. ఇప్పటికే సగం పూర్తయిన వానాకాలం సీజన్ అయినా రైతు భరోసాపై ఇప్పటికీ లేని స్పష్టత. ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్నదా? దీని మీద అయితే అలసత్వము, జాప్యం ఉంటది. అదే మధ్యాహ్నం దు మద్యం దుకాణాల మీద మాత్రం స్టాక్ ఫుల్ పెట్టాలి, అమ్మిపియాలి. రైతులకి, ఆ వ్యవసాయము చేసుకునేటటువంటి రైతులకి ఆడ మందులు దొరికాయి, మందు సంచులు, యూరియా బస్తాలు, ఉన్నటువంటి విత్తనాలు అయితే దొరికాయి. కానీ వైన్ షాప్ పోతే మాత్రము ఆడ ఫుల్ స్టాక్, నీకు ఏ మందు కావాలంటే ఆ మందు దొరుకుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఈ మద్యం ప్రియుల మీద ఉన్నటువంటి సోయి ఈ రైతుల మీద లేదు. రైతులు పోయి ఆడ లైన్లు కట్టాలి, చెప్పులు లైన్లో పెట్టి పైసలు చేతిలో పట్టుకొని ఆ ఎండ కొడుతుంటే నెత్తి మీద బట్ట కప్పుకొని ఆ యూరియా బస్తాలకి, విత్తనాల బస్తాలకి లైన్లో కట్టాలి. కానీ ఇక్కడ వైన్ షాప్లో పోతే మాత్రము ఏ స్టాక్ కావాలంటే ఆ స్టాక్ రెడీ పెట్టాలి. ఇక్కడ అత్యధికంగా పైసలు వస్తున్నాయి కదా, మందు ఎంత దాతే అంత మంచిగా గవర్నమెంట్కి. ఈడ రైతులు లైన్లలో ఉంటే ఏంది? ఇట్లుంది సర్కార్ వ్యవస్థ.